చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఒక మూడు లేఖన భాగాలను మనము మన ఆరాధనకు సహాయకరంగా మనం చదువుకుందాం. క్రొత్త నిబంధనలో ఒక రెండు వచనాలను మనం చదువుకుందాం. అలాగే పాత నిబంధనలో ఒక వచన భాగాన్ని మనం చదువుకుందాం. దైవ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. కొన్ని ప్రాచీన ప్రతులలో కొత్త నిబంధన రక్తము అని మాట గమనిస్తున్నాం. అలాగే మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము. పాత నిబంధనలో ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం నలభైవ వచనాన్ని మనం చదువుకుందామండి. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను, వారు నన్ను విడువకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. దేవుడు చదవబడిన ఈ లేఖన భాగమును ఆయనే మన వినికిడిలో దీవించునుగాక. ప్రియులారా, మనం ఆరాధనకు చేరి వస్తూ ఉండగా యేసు ఎందుకు చనిపోయాడు, ఆయన మరణం దాదాపుగా పన్నెండు విషయాలను ఆరాధనలో మనము గమనించాం. మరొక తలంపును మనం చూద్దాం. మనం చదివిన మూడు లేఖన భాగాల్లో ఒక మాట మనకు కనబడుతుంది. ఏమిటంటే నిబంధన, నిబంధన, నిబంధన. క్రొత్త నిబంధన, రక్త నిబంధన, నిత్య నిబంధన. ఆయన ఎందుకు చనిపోయాడు? నిత్య నిబంధన చేయుటకు ఆయన చనిపోయాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయనను అంగీకరించిన ఆయన పిల్లలతో ఆయన నిత్య నిబంధన, నిత్య నిబంధన చేయుటకు ఆయన మరణించాడు. మనలను ఆయన విశ్వాసములోనికి తేవడానికి మరణించాడు.
మనలను యుగయుగాలు నమ్మకస్తులుగా ఉండుటకు ఆయన మరణించాడు. యుగయుగాలు పరలోకములో ఆయనతో సదాకాలము జీవించటానికి ఆయన మరణించాడు. నిబంధన. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మనము గమనిస్తుండగా మనకు పాత నిబంధన అని కనబడుతుంది కదా. ప్రారంభములో పాత నిబంధన కదా. మనము ప్రారంభ పేజీలో ఇందు పాత నిబంధన గ్రంథమును క్రొత్త నిబంధన గ్రంథమును ఇమిడి ఉన్నాయి అని రాయబడి ఉంటుంది కదా. బైబిల్ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు ఇందులో పాత నిబంధన ఉన్నది, ఇందులో క్రొత్త నిబంధన ఉన్నది. అసలు నిబంధన అంటే ఏమిటి? ఒక రెండు వర్గాల మధ్య కొన్ని బాధ్యతాయుతమైనటువంటి మాటలకు కట్టుబడి ఉండడమే అది నిబంధన. అది గంభీరమైన ఒప్పందం. అందుకనే వివాహమును ఏమంటారంటే నిబంధన సంబంధమైన వివాహము, a covenantalship of marriage, covenant marriage అంటారు కదా. ఇక్కడ భర్త ఆయన చేసే నిబంధన, భార్య ఆమె చేసే నిబంధన, ఆ రెండు నిబంధనలు. ఆ నిబంధనలకు వాళ్ళు ఏం చేయాలి అంటే ఒకరికొకరు కట్టుబడి ఉండాలి. కొన్ని పెళ్ళిళ్ళలో, అంటే నేను ఆ పెళ్లి చేసేవారిని విమర్శించట్లేదు, కానీ అంటే నా విధానములో నేను చేస్తాను. దాదాపుగా ఇంకొక పెళ్ళి అలా చేస్తే రెండు వందల పెళ్ళిళ్ళు దాకా మనం చేశాం. అమ్మాయిని అబ్బాయికి అప్పగించేవారు రండి, అబ్బాయి తల్లిదండ్రులను పిలవరు. కొన్ని చోట్ల అమ్మాయిని అబ్బాయికి అప్పగించే వారికి రండి, మీ చేతిని అబ్బాయి చేతిలో పెట్టి వెళ్ళిపోండి అంటారు. అది కాదు బైబిల్ ప్రకారమైన వివాహం. ఇద్దరు వారు ఒకరితో ఒకరు చేసే నిబంధన అది. అలాగే పరలోకపు దేవుడు భూలోకములో ఉన్న మానవులతో చేసేటువంటి నిబంధన. సరే, మనము బైబిల్ గ్రంథములో మీకు కనబడుతున్న నిబంధన పుస్తకాలు ఉన్నాయి కదా, అది వేరు. సరే, మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. పాత నిబంధన అనే ఆ గ్రంథములో ఎన్ని పుస్తకాలను జోడించారు? ముప్పై ఎనిమిదే, ముప్పై తొమ్మిదా? ముప్పై ముప్పై తొమ్మిది పుస్తకాలను పాత నిబంధన పుస్తకాలు అన్నారు. జాగ్రత్తగా ఈ పాయింట్ మీరు పట్టుకోవాలి. పాత నిబంధన పుస్తకాలు. కొత్త నిబంధన పుస్తకాలు ఎన్ని జోడించారు? ఇరవై ఏడు పుస్తకాలను విభజించారు. అంటే పుస్తకాల విభజన వేరు, దేవుడు ఆయన చేసిన మానవునితో చేసిన నిబంధన కాలము వేరు.
ఇది గుర్తుపెట్టుకోవాలి. కొత్త నిబంధన అనగానే ఇక మత్తయి సువార్త ప్రారంభం అంటే నిజమే, పుస్తకాలవి. కానీ ప్రియులారా, దేవుడు ఆయన మానవునితో ఆయన చేసిన నిబంధన పాత నిబంధన అనగా మోషే ధర్మశాస్త్రములో దేవుడు ఇశ్రాయేలీయులతో చేసిన నిబంధనను పాత నిబంధన అంటారు కదా. మీరు ఒకసారి మ్యాప్ను అంటే మనం రాకడ కొరకు వేసుకున్నాం, కానీ అక్కడ ధర్మశాస్త్రము అని రాయబడి ఉంది కదా. అక్కడ ఆ పిక్చర్లో మీకు సిలువ ఆయన గుర్తు, సిలువ మరణం ఏ భాగములో ఉంది? ఏ కాలములో ఉంది? సంఘకాలములో ఉందా, ధర్మశాస్త్ర కాలములో ఉందా? అది నా పాయింట్. అంటే యేసు ప్రభు వారి పుట్టుక, యేసు ప్రభు వారి జీవితము, యేసు ప్రభు వారి మరణము, యేసు ప్రభు వారి పునరుత్థానము కూడా పాత నిబంధన కాలమునకు చెందినది. అది పాయింట్. ఎప్పుడైతే సంఘకాలం ఎప్పుడు ప్రారంభమైందంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ నూట ఇరవై మంది మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉండగా వారి మీదికి దిగి వచ్చాడు. అప్పుడు క్రొత్త నిబంధన కాలము ప్రారంభమైనది. సరే, దీన్ని మరలా చెప్తాను, మీకు అర్థం కాకపోతే తర్వాత మరలా మీరు యూట్యూబ్లో దీన్ని వినండి. దేవుడు ఇశ్రాయేలు జనాంగముతో చేసిన కాలమును పాత నిబంధన అంటారు. దేవుడు సంఘముతో చేసిన ఆ యొక్క నిబంధనను కొత్త నిబంధన అంటారు. సంఘం ఎప్పుడు ప్రారంభమైంది? అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం అని చెప్పాలి మనం ఎప్పుడైనా సరే. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయములో సంఘము ప్రారంభమైనది. మత్తయి సువార్తలో సంఘం ప్రారంభము కాలేదు. ఆయన అన్నాడు కదా, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఫ్యూచర్ టెన్స్ మాట్లాడాడు ఆయన. I will build my church on this rock. ఆ బండ మీద నా సంఘమును కట్టుదును అన్నాడు. ఎప్పుడు కట్టాడు ఆయన? ఆయన శిలువ మరణము, ఆయన సమాధి, ఆయన పునరుత్థానము తరువాత పెంతెకోస్తు పండుగ దినమున ఆయన సంఘమునకు పునాది వేశాడు. అక్కడ అక్కడ కొత్త నిబంధన ప్రారంభమవుతుంది. ప్రియులారా, దేవుడు ఈ నిబంధనలు మనం గమనిస్తుండగా సామాన్యంగా మనుషులతో చేసే నిబంధన ఎలా ఉంటుందంటే, అబ్బాయి నువ్వేం చెప్తావంటే నేను ఈమెను మరణం వరకు ప్రేమిస్తాను. అమ్మాయి నువ్వేం చెప్తావు అంటే నేను మరణము వరకు ఈయనను ప్రేమిస్తాను అని ఇద్దరూ వడంబడిక చేసుకుంటారు. కానీ ఈ దేవుని నిబంధన అలా కాదు. మానవుడు సైలెంట్గా ఉన్నాడు. ఎందుకు? నేరస్తుడు, వీడేం మాట్లాడతాడు, వీడు దొంగ, పాపి, ఉగ్రతకు పాత్రుడు. అందుకే ఈ నిబంధనలో ఈ అసలు నిబంధన చేయడానికి ఏ యోగ్యత లేని వాడి మానవుడు ఎవరు? నీవే, నీవు నేనే, ఎవరు అనుకునేవు. నిబంధన చేయడానికి ఒక్క అంటే దేవుని కొలతలో, నీ కొలతలో నీకెన్నో ఉంటాయి ఆధిక్యతలు, బట్ దేవుని కొలతలో you are unfit to do this covenant. లేదు యోగ్యత నీకు. అందుకే ఈ దేవుని నిబంధనలో తానే నిబంధనలో మొదటి అడుగు వేశాడు. ఈ నిబంధనలో విధి విధానాలు ఆయనే రాశాడు. మనం మన మనదేం లేదు, మనం రాయడానికి ఏమీ లేదు. ఈ నిబంధనలో ఆయన చేయవలసిన సంకల్పమంతటిని ఆయనే నెరవేర్చాడు. కనుక ప్రియులారా, ఈ నిబంధన, పాత నిబంధన అది ధర్మశాస్త్ర సంబంధమైనది, క్రొత్త నిబంధన అది ఆత్మ సంబంధమైనది. పాత నిబంధన అది అక్షర సంబంధమైనది, క్రొత్త నిబంధన అది ఆత్మ సంబంధమైనది. పాత నిబంధన రాతి పలకల మీద వ్రాయబడినది, క్రొత్త నిబంధన మన హృదయముల మీద వ్రాయబడినది. మీకు ఒక అధ్యాయాన్ని జ్ఞాపకం చేస్తాను, తర్వాత చదువుకోండి. కొరింథీ రెండవ పత్రిక మూడవ అధ్యాయం అంతా మీకు ఫ్రీగా ఉన్నప్పుడు దాన్ని చదువుకోండి. అందులో ఈ క్రొత్త నిబంధన పాత నిబంధనను గురించి ఆయన చెప్పాడు. ఏమన్నాడు? ఒక వచనం చదువుకుందాం. కొరింథీ రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం. అక్షరము చంపును గాని ఆత్మ జీవింప జేయును. పాత నిబంధన అది మానవుని మార్చలేకపోయింది, పరివర్తన చేయలేకపోయింది. పాత నిబంధన ఆ ధర్మశాస్త్ర సంబంధమైన నిబంధన మానవునికి జీవం ఇయ్యలేకపోయింది. ధర్మశాస్త్ర సంబంధమైన ఆ నిబంధన ఆత్మ మూలముగా వారి హృదయములలో వ్రాయలేకపోయింది. అందుకే వారు అక్షరానుసారముగానే వారు జీవించారు. కానీ క్రొత్త నిబంధన అది శ్రేష్టమైన నిబంధన. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభువారి శ్రమలు, ఆయన మరణము, ఆయన పునరుత్థానము అనే పునాది మీద క్రొత్త నిబంధన పనిచేస్తూ ఉన్నది. మరొకసారి చెప్తాను నేను. ఈ క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభువారి శ్రమలు, ఆయన మరణము, ఆయన పునరుత్థానము, ఆయన యాజకత్వము, వీటి మీద క్రొత్త నిబంధన పనిచేస్తూ ఉన్నది. కొన్ని వచనాలు మనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై వచనం చూడండి. హెబ్రీ పత్రిక ఏడు ఇరవై. మరియు ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు గనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూటకాపాయను అన్నాడు కదా. యేసుక్రీస్తు ప్రభువారు క్రొత్త నిబంధనను ఏమన్నారంటే శ్రేష్టమైన నిబంధన. ఎందుకంటే పాత నిబంధనలో ఏటేటా బలులు, ఏటేటా బలులు, వీరు పాపం చేస్తున్నారు, బలులు అర్పిస్తున్నారు. కానీ క్రొత్త నిబంధనలా కాదండి, ఒక్క బలి, ఆ ఒక్క బలి ద్వారా సదాకాలమునకు సంపూర్ణముగా పాపములను ఆయన క్షమించాడు. మనం చదువుకున్న వచనాల్లో కూడా ఏముందండి? మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఆయన రక్తము నిబంధన ఆ విషయమై అనేకుల కొరకు చిందింపబడిన ఆ రక్తము. కాబట్టి యేసు ప్రభువారు ఆయన మరణము, ఆయన పునరుత్థానము ద్వారా మనకు కలిగిన మేలులు. సరే, నేను ఒక మూడు విషయాలను అలా జ్ఞాపకం చేస్తాను. ఆ తర్వాత మనం ప్రభువును మనం ఆరాధన చేద్దాం. అంటే ఈ క్రొత్త నిబంధన ద్వారా క్రొత్త నిబంధన ద్వారా నమ్మిన మనకు కలిగిన మేలులు ఏమిటి కదా. మనం ఇప్పుడు మేలులను జ్ఞాపకం చేసుకుని ఆరాధన చేయడానికి వచ్చాం. ఆయన చేసిన మేలులు ఏమిటి? ఈ క్రొత్త నిబంధన అంటే, క్రొత్త నిబంధన అంటే ఆయన క్రొత్త నిబంధనలో కార్చిన రక్తము ద్వారా అని అర్థం. ఆయన క్రొత్త నిబంధనలో కార్చిన రక్తము ద్వారా మనకు కలిగిన మేలులు నెంబర్ వన్, మొదటిది చూడండి, పాప క్షమాపణ ఇచ్చిన క్రొత్త నిబంధన. ప్రియులారా, మనకేమి దేవుడిచ్చాడంటే పాప క్షమాపణ ఇచ్చిన క్రొత్త నిబంధన. కదా ఆయన రక్తము ద్వారా మన పొరపాటుకు తావు లేకుండా మన దోషములను ఆయన క్షమించాడు. కదా యిర్మీయా గ్రంథములో ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి మనం చదివితే, అక్కడక్కడ నేను కొన్ని వచనాలు చదువుతాను. ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు మీరు రాసుకోండి. ఇదిగో నేను వారితో క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, వారితో చేయు నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మ విధి ఉంచెదను. ఇక్కడ కొద్దిగా ఆగుదాం. పాత నిబంధనలో ఆయన ధర్మ విధి, ఆయన మాటలు దేని మీద ఉంచాడు? రెండు రాతి పలకల మీద. ఐదు ఆజ్ఞలు ఒక పలక మీద, ఐదు ఆజ్ఞలు మరొక పలక మీద, రాతి పలకల మీద.
కింద అహరోను ఆ దూడను చేసి వారందరూ ఆరాధిస్తూ ఉండగా కొండ మీద నుండి వచ్చిన మోషే రాతి పలకలను ఏం చేశాడు? పగలగొట్టాడు. ఆయన రాతి పలకలను పగలగొట్టాడు, కిందున్నోళ్ళేమో ఆయన చేసిన నిబంధనను పగలగొట్టారు. కానీ కొత్త నిబంధన అంట, వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచేదను, వారి హృదయముల మీద దానిని వ్రాసేదను. ఈనాడు రాతి పలకల మీద కాదు, మన హృదయములలో ఆయన తన నిబంధనను రాశాడు. అంటే యేసు ప్రభువును నమ్మిన మనందరి హృదయాలలో, అంటే కనపడుతుందా అంటే అది కనపడదు, ఆత్మ సంబంధమైనది. ఆ దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను. మరి ఆత్మ కనపడతాడా అంటే కనపడదు. అలాగే మన హృదయముల మీద ఆయన ఏం రాశాడంట? ఏం రాశాడు ఆయన? అక్కడ అంటాడు చూడండి, నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడూను జ్ఞాపకము చేసుకొనను. అంటే యేసు ప్రభు నమ్మిన వారందరి హృదయాలలో, బైబిల్లో కాదు, హృదయాలలో దేవుడు ఏం రాశాడంటే ఆయన నీ పాపములను క్షమించాను. ఫస్ట్ పాయింట్, నీ పాపములను క్షమించాను. అంటే దేవుడు రాసింది మీరు కాదు, మీరు రాసుకుంటే రాసుకోండి, కానీ హృదయం మీద ఒకటని రాసి ఆయన నీ పాపములను క్షమించాను, నీ పాపములను క్షమించాను. అందరూ యేసు ప్రభు నమ్మిన వారందరి హృదయముల మీద నీ పాపమును క్షమించాను, నీ పాపమును క్షమించాను. రెండవది ఆయన మరొక మాట రాశాడు, నీ పాపములను నేనెన్నడూ జ్ఞాపకము చేసుకొనను. ఈ రెండు సంగతులను ఆయన రాసి ఇదే క్రొత్త నిబంధన. అంటే ఇప్పుడు మనం ఆరాధనకు చేరి వచ్చాం కదా ప్రభువును స్తుతించటానికి. ఏమని ఆరాధన చేయాలి? ఏమని పాడాలి కదా? కొన్నిసార్లు కొంతమంది ఆరాధనలో దేవా పాపిని నిన్నాశ్రయించ, ఇంకేంది పాపయ్యా? యేసు ప్రభువును నమ్మిన వారు ఎన్నడూ ఆ పాట పాడకూడదు. అరే ఎందుకు? వై ఏంటి చెప్పండి, ఎందుకు? ఎందుకు? నీ హృదయములో రాశాడు ఆల్రెడీ ఆయన, నీ పాపములను క్షమించాను అని రాశాడు ఆయన. మళ్ళీ ఇప్పుడు నేను పాపినని పాడితే స్తుతులు కూడా ప్రభువా నేను పాపిని, నో కాదు. ఆయన అంటున్నాడు నువ్వు పరిశుద్ధుడవు, నువ్వు పరిశుద్ధురాలవు, నీ పాపాలను క్షమించాడు ఆయన. యేసు ప్రభు పొందిన శ్రమ, ఆయన మరణం, ఆయన ప్రజల అంతరంగిక మార్పు, వారి హృదయముల మీద ఆ క్షమాపణను రాశాడు. ఎవరైతే నమ్మారో వారే. నీవు నమ్మలేదా? నీ హృదయములో నల్లని పాపం, దేవునికి విరోధమైన పాపం, నీ జీవితాన్ని అస్తవ్యస్తంగా మారుస్తున్న పాపం అలాగే ఉంది.
క్షమాపణ కలగలేదు నీకు, నువ్వు నమ్మలేదు గనుక. అందుకే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో ఏమని రాయబడి ఉందండి? ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం. దేని నిమిత్తం అండి? పాప క్షమాపణ. సో ఆయన చేసిన క్రొత్త నిబంధన ద్వారా మనకు కలిగిన మొదటి మేలు ఏంటండి? చెప్పాలి, పాప క్షమాపణ పొందితిమి. మనమందరూ పాప క్షమాపణ పొందాం, నమ్మిన వారు, నమ్మని వారు లేదు సుమి. మళ్ళా చెప్తున్నా నేను, యేసు ప్రభు నమ్మకపోతే అవి అలాగే ఉంటాయి. సరే, రెండవది, రెండవ మేలేమిటి? మనం యేసు ప్రభు నమ్ముట ద్వారా, ఆయన క్రొత్త నిబంధన చేయుట ద్వారా రెండవ నిబంధన మేలు, విశ్వాసమును పుట్టించిన క్రొత్త నిబంధన. అంటే మనలో విశ్వాసమును కలిగించిన క్రొత్త నిబంధన. అసలు మనలో విశ్వాసం అనేది మన మనకై మనకై మనలో నుండి అది రాలేదు. వెరీ గుడ్, మనకై మనలో నుండి రాలేదు. కదా మీరు ఒకసారి మీరు రక్షణ పొందిన వారు మీ రక్షణను గురించి ఆలోచన చేయండి. ఎంతమంది చెప్పింటారు మీకు సువార్త? ఎంతమంది చెప్పినా అప్పుడు మేము నమ్మం అని తిరుగుబాటు చేశాం. మరి మనలో ఆ విశ్వాసం ఎలా కలిగింది? మనలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఆయన విశ్వాసమును పుట్టించాడు. అంటే ఈ నిబంధన తప్పిపోనిది. ఈ నిబంధన క్రీస్తు తానంతట తాను మనలో విశ్వాసమును పుట్టించాడు. విశ్వాసం అనేది కూడా ఆయన ఆయనదే. అంటే చాలామంది మేము నమ్మాం కదా అంటే ఎప్పుడు నమ్మావు నువ్వు, ఎలా నమ్మావు నువ్వు అంటే ఈ రక్షణ విషయమై మనం ఏమీ చేయలేదు. విశ్వాసమును కూడా ఆయనే మనలో కలిగించాడు, మనకై మనలో కలుగలేదు అది. ఇది మానవుని ప్రయత్నము కాదు. అందుకే అపోస్తల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనములో ఇలా వ్రాయబడి ఉన్నది. దేవుడు దేవుడు మూడు ఇరవై ఆరు, దేవుడు తన సేవకును పుట్టించి లేపి మీలో ప్రతి వాని ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన అన్నాడు. మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపాడు. దుష్టత్వము నుండి ఆయన మళ్లించాడు. ఆత్మ సంబంధమైనటువంటిది. వాస్తవానికి మనం ఎవరమంటే అపరాధముల చేత చచ్చిన వారము. మనల్ని ఎవరు బ్రతికించారు?
ప్రభు అయినా కదా, ఆయన బ్రతికించాడు గనుక ఆయన నమ్మాం మనం. ఆయన బ్రతికించకపోతే మనం ఆయన నమ్మేవారము కాదు. అంటే మనలో విశ్వాసమును కలిగించిన క్రొత్త నిబంధన. మూడవ మాట చెప్పుకొని మనం ప్రభువుని ఆరాధన చేయట్లో సాగి వెళ్దాం. మూడవది, మొదటిది ఏం చెప్పుకున్నామండి? మనకు కలిగిన మేలు పాప క్షమాపణ ఇచ్చిన క్రొత్త నిబంధన. రెండవది విశ్వాసమును కలిగించిన క్రొత్త నిబంధన. మూడవది నిత్య భద్రతనిచ్చిన క్రొత్త నిబంధన. నిత్య భద్రతను ఇచ్చిన క్రొత్త నిబంధన. చూడండి కదా, మనము గమనిస్తూ ఉండగా యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం నలభై వచనం మనం ఇంతకుముందు చదువుకున్నాం కదా. యిర్మీయా గ్రంథం ముప్పై రెండు నలభై, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను, వారు నన్ను వారు నన్ను వారు నన్ను విడువకుండునట్లు నేను వారిని విడువను, వారు నన్ను విడువరు. ఇది నిత్యమైన నిబంధన. ప్రియులారా, యేసుక్రీస్తు ఆయన మరణించినప్పుడు ప్రజలకు నూతన హృదయములను మాత్రమే కాదు, దేవుడు ఒక నూతనమైన భద్రతను కూడా ఆయన అనుగ్రహించాడు. అది ఎంతవరకు ఆయన కాపాడుతాడు మనలను? ఆయన ఎంతవరకు కాపాడుతాడు? యేసు ప్రభు నమ్మాం, యేసు ప్రభు నమ్మాం, నా మధ్యలో విడిచిపెడతాడేం ప్రభు? ఆయన మధ్యలో మనలను విడిచిపెట్టేవాడు కాడు. పేతురు నీళ్ళ మీద నడిచాడు, మునిగిపోసాగెను. అప్పుడు ప్రభు ఉండి ఏమనాలి? ఏం పేతురు, బుద్ధి ఉందా కొంచెమైనా? ఏం చెప్పాను నేను నీకు? నా వైపు చూస్తూ నడువమన్నాను, నీవు గాలిని చూశావు. ఓ నీ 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 బ్రదర్ చెప్పాడు, నీ సావు నీవు సావు అంటాడంట. అలా అనేవాడు కాదు మన దేవుడు. ఆమేన్. మన దేవుడు అలా అన్నాడు. ఆయన ఆయన చెయ్యి పట్టుకొని లేవనెత్తాడు. ఆయన ఎంతవరకు పట్టుకుంటాడంటే కడవరకు ఆయన మనలను నడిపించేవాడు. యేసు ప్రభు నమ్మిన మనలను ఆయన యుగ యుగాలు సదాకాలము ఆయన మనలను భద్రపరిచేవాడు. ఆఖరిగా ఈ వచనం చదువుకొని ప్రభువును స్తుతిద్దాం. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లేదా ఇరవై ఎనిమిదో వచనం ఒకటి చాలు, రెండు వచనాలు చదువుకుందాం. నేను వాటికి ఏ జీవం ఇది చెప్పాలి అందరూ, ఏ జీవం ఇది, ఏ జీవం? నిత్య జీవమునిచ్చుచున్నాను. అంటే ఇది తాత్కాలికమైన జీవము కాదు, ఈ లోకం మట్టుకు కూడా కాదు, ఇది యుగ యుగాల జీవము, నిత్యం, ఎటర్నల్ లైఫ్ అంటారు దీన్ని, ఎవర్ లాస్టింగ్ లైఫ్, నిత్య జీవం. ఇంకేమన్నాడు? గనుక అవి ఎన్నటికీ ఎన్నటెన్నటికీ నశింపవు, ఎవడునో వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ప్రియులారా, ఈనాడు యేసు ప్రభువారు ఆయన కార్చిన రక్తం, రక్తానికి గుర్తుగా ఉన్న పాత్ర మన మధ్య ఉన్నది. ఆయన శిలువలో చీల్చబడిన శరీరం, కాల్చబడిన శరీరం, శరీరానికి గుర్తుగా ఉన్న రొట్టె మన మధ్య ఉండగా, ఆయన మరణ పునరుత్థానముల ద్వారా నెంబర్ వన్, ఒకటి మన కలిగిన మేలు పాపక్షమాపణ. రెండవది మన కలిగిన మేలు మనలో విశ్వాసమును కలిగించాడు, అంటే నూతన హృదయమును కలిగించాడు. మూడవది, మూడవ మేలు నిత్య భద్రత. అంటే వినండి, ఇక్కడ భయం భయంగా ఆరాధించాల్సిన అవసరము అంటే నేను మళ్ళా నరకానికి పోతానేమో, నో, మళ్ళా నన్ను విడిచిపెడతాడేమో. ఈనాడు చాలామంది ఈ సిద్ధాంత విషయాలు తెలియక అనేక రకాలుగా బోధిస్తున్నారు. వారికి డబ్బు ఉండొచ్చు, వారికి ఉద్యోగాలు ఉండవచ్చు, వారి ఇష్టం వచ్చినట్లు బోధిస్తుండొచ్చు, కానీ వాక్య సత్యం ఇది. ఎన్నటెన్నటికీ అవి నశింపవు. ఈ ఉదయకాలపు వేళ మనమందరం, ప్రభువా నాకు నా పాపములన్నిటినీ క్షమించావు, నాలో నూతన హృదయమును కలిగించావు, నాకు నిత్య భద్రతనిచ్చావని ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. తలలు వంచండి. ప్రభువును మనము ఆరాధించుట్లో సాగి వెళ్దాం. ఒక రెండు నిమిషాలు ఎవరి హృదయాల్లో వారు, ప్రతి ఒక్కరూ, ఈనాడు పురుషులు స్త్రీలు అందరూ రాజులైన యాజక సమూహమే. ప్రతి ఒక్కరూ మన హృదయాలలో ప్రభువును మనం ఆరాధన చేద్దాం.